మా అందరికీ కూడా, సాధకులందరికీ చాలా ఇష్టమైనటువంటి కాలం. తన జీవితంలో ఒక్క శివరాత్రి నాడైనా శివలింగానికి ఇంత అభిషేకం చేసినటువంటి వాడు దుర్గతుల పాలు కాడు అని ఇటు శివపురాణం అటు స్కాంద పురాణంలోని కాశీఖండం రెండూ చెబుతున్నాయి. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అని కూడా మన పెద్దలు అన్నారు. అంటే ఈ జన్మలో కనీసం ఒక్క శివరాత్రి నాడైనా ఈశ్వరుడికి అభిషేకం చేసినా, ఆయన దర్శనం చేసుకున్నా, ఉపవాసం ఉన్నా, జాగరణం చేసినా తరిస్తాడు. ఈ జన్మలో చేసిన ఈ పుణ్యం వల్ల ఇక మళ్ళీ పునర్జన్మ ఉండదు. కనుక ఈ జన్మ వల్ల ఇదే ఒక శివరాత్రి. ఆ తర్వాత వాడు మానవ జన్మే కాదు, అసలు భూమి మీద జన్మ ఎత్తవలసిన అవసరం ఉండదు, శాశ్వతంగా కైలాసం పొందుతాడు. అందువల్ల జీవులు ఎప్పుడూ కూడా శివరాత్రి వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని వేదవ్యాస మహర్షి వంటి మహానుభావులైనటువంటి ఋషులు చెప్పారు. ఈ సంవత్సరం కూడా శివరాత్రి పర్వదినం వస్తున్నది. మన ప్రణవపీఠంలో మహానుభావుడు సత్యధర్మేశ్వరుడు ఉన్నాడు, మరో పక్కన పద్మేశ్వరుడు, ఉత్తరదేశ్వరుడు, ప్రణవేశ్వరుడు, సర్వం శివమయం జగత్ అన్నట్టుగా కనపడుతూ ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక విధములైన అర్చనలు, ప్రవచనములు, భజనలు జరుగుతాయి. రాత్రికి లింగోద్భవ కాలంలో సరిగ్గా పన్నెండు గంటల వేళ సత్యధర్మేశ్వరుడికి సహస్రఘటాభిషేకం జరుగుతుంది. ఈశ్వరుడు ఏ పూజనైనా స్వీకరిస్తాడు.
ప్రత్యేకంగా జలధార అంటే బాగా ఇష్టం. జలధారా ప్రియ శివ అని పద్మపురాణం, లింగపురాణం, శివపురాణం మూడు చెబుతున్నాయి. అందువల్ల జలాన్ని అలా ధారగా పోస్తూ ఉంటే ఆ ధారతో అభిషేకం పొందుతూ ఎంతో సంతోషిస్తాడు ఆయన. అందువల్ల లింగోద్భవ కాలంలో సహస్రఘటాభిషేకం చేస్తున్నాం. కేవలం జలాభిషేకం మాత్రమే సత్యధర్మేశ్వరుడికి జరుగుతుంది. ఆ అభిషేకంలో పాల్గొండి. ఆ జలమంతా కింద ఉన్నటువంటి బిల్వవనంలో వెడుతుంది. బిల్వవృక్షాలు అపూర్వ రీతిలో పెరుగుతాయి. మళ్ళీ ఆ బిల్వదళాలు స్వామివారికి సమర్పిస్తూ ఉంటాం. దీనివల్ల ముందు సంపదలు కూడా వస్తాయి. బిల్వం అంటే శివుడికి, విష్ణువునకు, అమ్మవారికి కూడా ఇష్టం అండి. శివుడు బిల్వప్రియుడని అందరికీ తెలుసున్నది. లక్ష్మీదేవికి ప్రత్యేకంగా బిల్వ నిలయ అని ఒక నామం ఉన్నది. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో ఓం బిల్వ నిలయాయై నమః అని ఒక గొప్ప నామం ఉన్నది. ఆవిడ బిల్వం అంటే ఇష్టపడుతుంది, అందులో నివసిస్తుంది. బిల్వమే నిలయముగా కలిగినది. ఇక సత్యనారాయణ వ్రత కథల్లో అయితే ఆ తుంగధ్వజుడి కథ ఐదవ కథ ఉంది. అందులో గోపాలకులు సరిగ్గా బిల్వవనంలోనే వ్రతం చేశారు. ఆయనకి బిల్వం అంటే ఇష్టమే. అందువల్ల శివరాత్రి నాడు బిల్వదళాలతోటి ఈశ్వరుడికి అభిషేకం చేసిన, అంటే అలా దళాలు పోస్తూ ఉంటే నీళ్లు పోసినట్లుగా, లేక ఒక్కొక్క బిల్వపత్రాన్ని ఆయనకి నమస్కార పూర్వకంగా సమర్పిస్తే ఈతి బాధలు తొలగి సంపదలు కలుగుతాయి. అందువల్ల ఆ రోజు బిల్వ పూజ కూడా ఉంటుంది.
ఏ పుష్పమైనా ఆయనకి ఇవ్వచ్చట, ఒక్క రెండు పువ్వులు తప్ప అని శివపురాణం చెబుతున్నది. శివపురాణంలో రుద్ర సంహితలో శివపూజకి ఏ ఏ పువ్వులు పనికొస్తాయో చెబుతూ చంపకం కేతకం హిత్వా త్వన్యత్ సర్వం సమర్పయేత్. చంపకం సంపంగి పువ్వు, కేతకం మొగలి పువ్వు, హిత్వాతు విడిచిపెట్టి ఇంకా ఏదైనా ఇవ్వచ్చు. ఈ రెండు ఆయన పూజకి పనికిరావని శివపురాణంలో వ్యాసుడు చెప్పాడు. శివపురాణం పద్దెనిమిది పురాణాల్లో ఒకటి. కొంతమంది పురాణ పరిజ్ఞానం లేనివారు శివపురాణం పద్దెనిమిది పురాణాల్లో లేదు, కేవలం వాయు పురాణమే ఉందన్నారు. అందుకే అటువంటి వాళ్ళు జీవితంలో ఎప్పుడైనా పురాణాలన్నీ తిరగేయాలి. శ్రీమద్ భాగవత పురాణాన్ని నమ్మనివాడు ఎవడు ఉండడు కదా. ఆ భాగవతంలో పన్నెండో స్కంధంలో ఏడో అధ్యాయంలోను, పన్నెండో స్కంధంలో ఏడో అధ్యాయంలోను, మళ్ళీ పదమూడో స్కంధంలో, ఈ రెండింట్లో కూడా పన్నెండో స్కంధంలో ఏడో అధ్యాయం, మళ్ళీ పదమూడో అధ్యాయం, ఈ రెండింట్లో కూడా శివపురాణము పద్దెనిమిది పురాణములలో ముఖ్యమైన పురాణము. పద్దెనిమిది పురాణాల్లో శివపురాణం ముఖ్యము. ఆ శివపురాణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉందని చెప్పారు వేదవ్యాసుల వారు భాగవతంలో. భాగవతం పన్నెండో స్కంధంలో ఏడో అధ్యాయం తీయండి, అందులోనూ శివపురాణం పద్దెనిమిది పురాణాల్లో ఒకటి ఉంటుంది. మళ్ళీ పదమూడో అధ్యాయంలోకి వెళ్ళండి, అందులో శివపురాణం చతుర్వింశతి సాహస్రిక సంఖ్య కలిగినది, ఇరవై నాలుగు వేల శ్లోకములు కలిగినది అని ఉంటుంది. కాబట్టి పద్దెనిమిది పురాణాల్లో శివపురాణమే ఉంది. ఇది భాగవతంలో చెప్పారు. ఇలా అన్ని పురాణాల్లో ఆ మాట చెప్పారు. అలాగే సూర్యరాయాంధ నిఘంటు కానీ ఏ నిఘంటు చూసినా పద్దెనిమిది పురాణాల్లో శివపురాణమే పురాణం. శివపురాణంలో వాయవీయ సంహిత ఒకటి ఉన్నది, అందుకని వాయు పురాణం అని కూడా దాన్ని పిలుస్తారు. కానీ ప్రధానంగా దాని పేరు శివపురాణం. ఆ శివపురాణములో చంపకము కేతకము అనగా సంపంగి పువ్వు మొగలి పువ్వు విడిచిపెట్టి ఇంకా ఏ పువ్వు అయినా స్వామివారికి సమర్పించవచ్చు అని ఉన్నది. కాబట్టి అదే ప్రమాణం మనకి. ఆ రెండు విడిచిపెట్టి ఆ రోజు ఆయనకి ఏది సమర్పించినా ఆయన చాలా సంతోషిస్తాడు. ఆ పూట భక్తితో శివ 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 అంటూ శివుడి యొక్క నామస్మరణం చేయటము, శివుడి మీద సంకీర్తనలు పాడటము ఎంతో లాభం. గుణనిధి లాంటి వాడు ఈ శివరాత్రి నాడు అనుకోకుండా శివదర్శనం చేసుకుని ఉపవాసం ఉండి కుబేరుడి స్థాయికి వెళ్ళారు. గుణనిధి లాంటి దౌర్భాగ్యుడు కుబేరుడయ్యాడు. ఎంతో మంది క్షుద్రులు అల్పులు కూడా తరించారు. ఒక అవ్వ ఈశ్వరుణ్ణి శివరాత్రి నాడు ఒక గుడ్డ కప్పి, కుళ్ళు బొంత కప్పి ఏకంగా ఆయనకి మాతృస్థానమే పొందింది. కాబట్టి అందరూ కూడా ప్రణవపీఠానికి శివరాత్రి పర్వదినం నాడు రండి, వచ్చి ఆ రోజు కార్యక్రమాల్లో పాల్గొండి, యథాశక్తి ప్రసాదాదులు స్వీకరించండి, అభిషేకాన్ని స్వీకరించండి, ఈ అభిషేక ఫలాన్ని పొందండి అని మరొక్కసారి మంగళాశాసనం చేస్తున్నాం.